శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. నమస్కారం, నేను మీ విజయ్ కుమార్ శర్మ.
మనుషుల యొక్క గుణగణాలు, దశ, దిశానిర్దేశం మొదలైన కీలక అంశాలు వారు జన్మించిన సమయంపై ఆధారపడి ఉంటాయి. ఈ సమయంలో రకరకాల విభాగాలు ఉన్నాయి. అవే తిథి, వారము, నెల, సంవత్సరము మొదలైనవి. ఇప్పుడు మనం ఏ నెలలో జన్మించిన వారికి ఏ ఏ గుణగణాలు ఉంటాయి అనే అంశాన్ని తెలుసుకుందాం. మనందరికీ తెలిసిన విషయమే, జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు నెలలు ఉన్నాయి. అలాగే తెలుగులో చైత్రమాసం మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు పన్నెండు నెలలు. ఇది numerology కి సంబంధించిన టాపిక్ కాబట్టి జనవరి నెలలో పుట్టిన వారి యొక్క గుణగణాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పన్నెండు నెలలలో జనవరి మొదటి నెల అంటే ఒకటవ సంఖ్యను సూచిస్తుంది. ఒకటవ సంఖ్యకు అధిపతి సూర్యుడు కనుక ఈ జనవరి నెలలో జన్మించిన వారికి సూర్యుడు ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. అయితే వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జనవరి నెలలో జన్మించిన వారు మంచి తెలివితేటలు, మంచి దృఢ సంకల్పం కలిగి ఉంటారు. వీరు తమ యొక్క తల్లిదండ్రుల పట్ల మంచి వినయ విధేయతలు కలిగి ఉంటారు. మంచి సంప్రదాయక దైవభక్తి ఉన్న కుటుంబంలో వీరు ఎక్కువగా జన్మిస్తారు. అభిరుచి ఉన్న ఏ విషయంలోనైనా మంచి పట్టు కలిగి ఉంటారు. వీరు అనుకున్నది సాధించినంత వరకు పట్టు వదలరు. వీరికి స్నేహితులు ఎక్కువైనా ఎవరిని వీరు ఎక్కువగా నమ్మరు.
ఏ విషయాన్నైనా వాస్తవికంగా ఆలోచిస్తారు. అన్నింటికీ తొందరపడరు. నెమ్మదిగా సాగుతూ ముందుకు పోతూ మంచి విజయాలను వీరు సాధిస్తారు. వీరికి నెగిటివ్ ఆలోచనలు ఉన్నట్లయితే నాస్తికులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువలన పాజిటివ్ ఆలోచన విధానాన్ని రూపొందించుకుంటే వీరికి చాలా మంచిది. తెలివైన వారిని ఇష్టపడతారు. వీరికి ధైర్యం తక్కువ. కష్టపడి పనిచేసే స్వభావం కలిగి ఉన్న అతి జాగ్రత్త వలన అందరూ వీరిని అపార్థం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. వీరు సాధారణంగా సాంకేతిక విద్య చదువుకొని మంచి ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటారు. అంటే పురపాలక సంఘాలు, దౌత్య కార్యాలయాలు, ప్రజా సంబంధాల సంస్థలలో ఎలాంటి పదవినైనా కూడా వీరు చక్కగా చేయగలుగుతారు. వీరికి వివాహం కొద్దిగా ఆలస్యంగా అవుతుంది. అయితే భార్యా పిల్లలను బాగా చక్కగా చూసుకుంటారు. వీరు బాగా చదువుకొని పైకి వస్తారు. వీరు పురుషులైతే భార్య కూడా ఉద్యోగినిగా ఉంటుంది. వీరి జీవిత భాగస్వామి కంటి సమస్య వలన కళ్ళద్దాలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. జలుబు, దగ్గు మొదలైన వ్యాధులు వీరిని ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. ఈ జనవరి నెలలో పుట్టిన వారికి బుధవారం, అలాగే శుక్రవారం, శనివారం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇవి ఈ జనవరి నెలలో పుట్టిన వారి యొక్క గుణగణాలు. మన నెక్స్ట్ వీడియోలో ఫిబ్రవరి నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.